అప్పుడు కృష్ణుడు అంటున్నాడు, అమ్మా, నేను రామావతారంలో వచ్చినప్పుడు సీతను వెతకడానికి వెళ్ళినప్పుడు ఈ వానరాలని నా వెనకాల వచ్చాయి. అరణ్యాల్లో సంచరించినప్పుడు ఆకులు అలములు తిన్నాయి. ఎడారుల్లో సంచరించినప్పుడు పచ్చి మంచినీళ్ళు కూడా దొరకలేదు. కానీ నా సేవ వదిలిపెట్టలేదు. అందుకని నా స్వహస్తాలతో వెన్న మీగడ తినిపిస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు యశోదమ్మకు కృష్ణ. యుగం మారిపోయింది, చేసిన సేవ మరవలేదు. మీరు ఈ మనుషులకి 99 రోజులు సేవ చేయండి, ఒక్కరోజు ఏదైనా వీలు కాకపోతే చేయలేకపోతే వాడా పనికి మాలినోడు అనేస్తాడు, వాడా పనికి మాలినోడు అనేస్తాడు. భగవంతుడు అట్లా కాదండి, భగవంతుడు అట్లా కాదు. ఈరోజు ముఖ్యంగా మనం ఏంటి అంటే ఆ భగవత్ తత్వాన్ని విస్మరించడం వల్ల వ్యక్తులు జీవిస్తున్నారు కానీ సంతృప్తికరమైన జీవితాలు గడపట్లేదు. ఎందువల్లంటే వ్యక్తుల మధ్యలో ప్రేమ లేదు. రోజంతా కష్టపడి ఇంటికి వస్తాడు భర్త, రిలాక్స్ అయిపోదామని సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తాడు. ఏమే కాఫీ అంటాడు. ఆమె కాఫీ కప్పు తీసుకొచ్చే లోపల కళ్యాణ్ జ్యువెలర్స్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది టీవీలో. ఏమండి ఈ నెక్లెస్ భలే ఉంది కదండి అంటుంది. వీడికి అప్పుడే వెలక్కాయ పడిపోద్ది గొంతులో. మొన్నే కదే తీసిచ్చాను అంటాడు. కప్పు కొంచెం వెనక్కి వెళ్ళిపోద్ది. ఏదో ఒకటి కమిట్ అయితే కానీ గొంతు తెచ్చేటట్లేదని చూస్తాను లేదా అంటాడు. అప్పుడు కప్పు ముందుకు వస్తుంది. అప్పుడు ఏంటి వాడి ఫీలింగ్ చెప్పండి? నేనా జ్యువెలరీనా? అట్టని చెప్పి పురుషులేం తక్కువ కాదమ్మా. నేనేదో హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.